పద్మ అవార్డ్స్ గురించి ఇప్పుడు మల్టిపుల్ చాయిస్లో మనం కొన్ని క్వశ్చన్స్ అయితే ఒకసారి చూద్దాము, కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాము. ఇంపార్టెంట్ అండి. పద్మ పురస్కారాలను ఎవ్రీ ఇయర్ ఏ రోజున ప్రకటిస్తారు అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్ ఏ ఆగస్టు పదిహేను, ఆప్షన్ బి జనవరి ఇరవై ఆరు, ఆప్షన్ సి నవంబర్ పద్నాలుగు, ఆప్షన్ డి అక్టోబర్ రెండు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి అండి, జనవరి ఇరవై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఆప్షన్ ఏ ఆగస్టు పదిహేను, ఆప్షన్ బి జనవరి ఇరవై ఆరు, ఆప్షన్ సి నవంబర్ పద్నాలుగు, option D October second. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి జనవరి ఇరవై ఆరు. ఇది అందరికీ తెలిసిందేనండి. రిపబ్లిక్ డే ఎప్పుడు అంటే జనవరి ఇరవై ఆరు. పద్మ అవార్డ్స్ని ఏ రోజు ప్రకటిస్తారు అంటే జనవరి ఇరవై ఆరున ప్రకటిస్తారు. గణతంత్ర దినోత్సవం రోజున ప్రకటిస్తారు ఎవ్రీ ఇయర్. పద్మ పురస్కారాలు ఈ సంవత్సరం ఎన్ని ప్ర ప్రకటించారు అని చెప్పి క్వశ్చన్ అయితే ఇచ్చారండి. సరే, option A one nought two, option B one thirty two, option C one seventeen, option D one nought five. టోటల్గా మనకి ఆప్షన్ బి అండి ఆన్సర్ వన్ థర్టీ టూ. మొత్తం నూట ముప్పై రెండు మందికి పద్మ పురస్కారాలను అయితే ప్రకటించడం జరిగింది. ఎంతమందికి అని అడిగితే నూట ముప్పై రెండు మంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, కళారంగానికి సంబంధించి. కళారంగంలో ముఖ్యంగా సినిమా రంగానికి సంబంధించి ఈ కింది వారిలో ఎవరికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది అని చెప్పి ఇచ్చారు. Option A Vijayakanth, option B Konidela Chiranjeevi garu, option C Mithun Chakraborty, option D ఎవరు కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి కొణిదెల చిరంజీవి. ఈ క్రింది వారిలో పద్మవిభూషణ్ అవార్డు ఎవరికి లభించింది ఇక్కడ ఉన్న ఆప్షన్స్లో? Option A Fatima Beevi, option B Mithun Chakraborty, option C Bindeshwar Pathak, option D ఎవరు కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే బిందేశ్వర పాఠక్. బిందేశ్వర పాఠక్ అంటే ప్రజా వ్యవహారాలకి సంబంధించి, సామాజిక సేవకు సంబంధించి, సామాజిక సేవా రంగానికి సంబంధించి పద్మవిభూషణ్ అవార్డు అయితే లభించిందండి. ఎవరికి అంటే బిందేశ్వర్ పాఠక్ గారికి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించిన పద్మశ్రీ అవార్డులు ఎంతమందికి ప్రకటించారు? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి నూట పది, ఆప్షన్ సి నూట పదిహేడు, ఆప్షన్ డి నూట ఐదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి అంటే నూట పది. మొత్తం నూట పది మందికి పద్మశ్రీ అవార్డులు అయితే ప్రకటించడం జరిగింది. టోటల్గా పద్మ అవార్డులు ఎంత అంటే నూట ముప్పై రెండు మంది. అలాగే అందులో పద్మశ్రీ అవార్డులు ఎంతమందికి వచ్చాయి అంటే నూట పది మందికి వచ్చాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో పద్మవిభూషణ్ అవార్డులు ఎంతమందికి లభించాయి? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి ఐదు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి నూట ఐదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి ఐదు. ఐదుగురికి పద్మవిభూషణ్ అవార్డు అయితే లభించింది. అవార్డ్స్లో పద్మవిభూషణ్ అవార్డ్స్ అయితే వచ్చింది మాత్రం ఐదు. ఐదుగురికి పద్మవిభూషణ్ అవార్డ్స్ అయితే లభించాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో పద్మభూషణ్ అవార్డుని ఎంతమందికి ప్రకటించారు? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి ఐదు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి పదిహేడు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ డి అండి పదిహేడు. పద్మభూషణ్ అవార్డ్స్ పదిహేడు మందికి ఇచ్చారు. టోటల్గా ఇప్పటిదాకా నూట ముప్పై రెండు మంది పద్మ అవార్డులు తీసుకుంటే అందులో నూట పది మందికి పద్మశ్రీ అవార్డులు, అలాగే ఐదుగురికి పద్మవిభూషణ్ అవార్డులు, అలాగే లాస్ట్ వన్ పద్మ పద్మభూషణ్ అవార్డ్స్ వచ్చేసరికి పదిహేడు మంది. టోటల్ మొత్తం నూట ముప్పై రెండు మంది పద్మ అవార్డులు అయితే ప్రకటించారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో పద్మవిభూషణ్ అవార్డులు ప్రకటించిన మాజీ ఉపరాష్ట్రపతి ఎవరు? Option A Venkaiah Naidu, option B L K Advani, option C Abul Kalam Azad, option D ఎవరు కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే వెంకయ్య నాయుడు గారు, ఆప్షన్ ఏ మాజీ ఉపరాష్ట్రపతి. పద్మభూషణ్ అవార్డుని కళారంగానికి సంబంధించి అంటే సినిమా రంగానికి సంబంధించి మరణానంతరం ప్రకటించినటువంటి వారు ఎవరు అని చెప్పి ఇచ్చారు. Option A Vijayakanth, option B N T Rama Rao గారు, option C Jamuna, option D ఎవరు కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ విజయకాంత్. విజయకాంత్ గారు రీసెంట్గా అయితే మరణించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో పద్మభూషణ్ అవార్డుని కళారంగానికి సంబంధించి ఈ కింది వారిలో ఎవరికి ఇచ్చారు అని చెప్పి ఇచ్చారు. So option A L K Advani, option B Vyjayanthimala Bali, option C Venkaiah Naidu, option D Visweswara Pathak. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి వైజయంతిమాల బాలి. వైజయంతిమాల బాలి గారికి పద్మభూష పద్మవిభూషణ్ అవార్డు అయితే లభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో సామాజిక సేవా రంగానికి సంబంధించి ఎవరికి పద్మవిభూషణ్ అవార్డు లభించింది అని చెప్పి ఇచ్చారు. Option A L K Advani, option B Vyjayanthimala Bali, option C Venkaiah Naidu, option D Vis Visweswara Pathak Pathak. So correct answer ఏంటి అంటే ఆప్షన్ డి అండి, విశ్వేశ్వర పాఠక్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వారిలో పద్మ విభూషణ్ అవార్డు అందుకున్నటువంటి లభించినటువంటి నృత్య దర్శకురాలు ఎవరు అని చెప్పి ఇచ్చారు. Padmavathi Subramaniam option A, option B Vyjayanthimala Bali, option C Usha Uthup, option D Visweswara Pathak. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ పద్మావతి సుబ్రహ్మణ్యం. పద్మావతి సుబ్రహ్మణ్యం గారికి పద్మ విభూషణ్ అవార్డు అయితే లభించింది. రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఇరవై ఆరున ప్రకటించిన పద్మవిభూషణ్ అవార్డులు ఎంతమందికి లభించాయి? ఆప్షన్ ఏ ఐదుగురు, ఆప్షన్ బి పదకొండు, ఆప్షన్ సి పది, ఆప్షన్ డి ఆరు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో పద్మభూషణ్ అవార్డు లభి ప్రకటించిన బాలీవుడ్ నటుడు ఎవరు? Option A Mithun Chakraborty, option B Konidela Chiranjeevi, option C Vyjayanthimala Bali, option D ఎవరూ కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, మిథున్ చక్రవర్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో ప్రజా వ్యవహారాలకి సంబంధించి పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది ఎవరికి? So option A Mithun Chakraborty, option B Konidela Chiranjeevi, option C Vyjayanthimala, option D Fatima Bibi. So correct answer ఏంటి అంటే ఆప్షన్ డి అండి, ఫాతిమా బీబీ. ప్రజా వ్యవహారాలకి సంబంధించి వీరికి అవార్డు లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింద వానిలో పద్మభూషణ్ అవార్డు ప్రజా వ్యవహారాల రంగానికి సంబంధించి ఎంతమంది తీసుకున్నారు? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి ఒకటి. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే నాలుగు. నలుగురికి పద్మభూషణ్ అవార్డు ప్రజా వ్యవహారాల రంగానికి సంబంధించి అయితే అందించారు.
క్వశ్చన్, ఈ క్రింది వారిలో ప్రజా వ్యవహారాల రంగానికి సంబంధించి మరణ అనంతరం వారికి అవార్డు పొందినటువంటి వారు ఎవరు? పద్మభూషణ్ అవార్డు పొందినటువంటి వారు ఎవరు? Option A Padmabrata Mukherjee, option B Fatima Bibi, option C ఎవరు కాదు, ఆప్షన్ డి పై రెండు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పై రెండు. ఫాతిమా బీబీ ఉన్ను సత్యబ్రత ముఖర్జీ ఇద్దరికీ కూడా వారి మరణానంతరం ప్రజా వ్యవహారాల రంగానికి సంబంధించి పద్మభూషణ్ అవార్డు అయితే లభించింది. ఇంకా అనదర్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మన టూ స్టేట్స్ నుంచి అయితే పద్మ అవార్డ్స్కి ఎన్నికైనటువంటి వారు తెలంగాణ నుంచి ఐదుగురు, అలాగే పద్మ అవార్డ్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకళ్ళు అయితే సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది.